అవును,
అటు చూడండి.
పదండి పదండి.
అలా ఏమిటి ఇది? ఎప్పుడూ కలకలలాడుతూ ఉండే మన దేవలోకం నిర్మానుష్యంగా ఉందేమిటి? అప్సరసల నాట్యాలతో, గంధర్వుల గానాలతో, అష్టదిక్పాలకుల సప్త ఋషుల సమావేశములతో అనుక్షణం నిండుగా ఉండాల్సిన మన లోకం ఇలా నిశ్శబ్దంగా ఉన్నదేమిటి?
అదే హలా, నాకును అర్థం కావడం లేదు. హలా, ఎటువైపు వెతికినను మన వాళ్ళ జాడనే కనిపించడం లేదు. మన లోకానికి ఊహించని విపత్తేదో సంభవించలేదు కదా.
ఇప్పుడెలా? నాతో దివ్యమైన ఆలోచన. మన లోకానికి ఎప్పుడు ఏ విపత్తు సంభవించినా మన వాళ్ళంతా త్రిమూర్తులనే శరణు వేడతారు కదా. పదండి, ఉంటే మన వాళ్ళు ఆయా లోకాల్లో ఉండి ఉండవచ్చు. రండి.
అదిగో చూడు, ఇప్పుడెలా?
ఎలా?
ఎవరూ లేరే.
ఏమైనది?
హలా, ఎన్నడూ లేనిది ఏమిటి మాయా? ఇదంతా గమనిస్తుంటే నా మనసేదో కీడుని శంకిస్తుంది. తిరుగులేని వరాలను పొందిన ఏ అసురుడో వరగర్వంతో మన దేవలోకాలన్నీ జయించి దేవతలందరినీ బందీలుగా తీసుకెళ్లలేదు కదా.
చచా, ఏమిటి అలా పిచ్చి ఆలోచన? సృష్టి స్థితి లయకారకులనే బందీలుగా చేయగల శక్తి అసురులకుండడం అసంభవం. కాకపోతే ఏదో జరిగి ఉంటుందనేది మాత్రం వాస్తవం.
అవాస్తవం కానీ ఆ వాస్తవాన్ని మనకు విశదపరిచే వారెవరు?
ఎవరు మహానుభావ మీరు?
దేవకన్యలారా, నేను విధిని.
ప్రణామాలు మహానుభావ. ఈ విశ్వంలో మీకు తెలియకుండా జరిగే విషయాలంటూ ఏవీ ఉండవు. అమృత హృదయుడవై మా ఆర్దిని
అర్థం చేసుకున్నానమ్మా, అందుకే మీ సమక్షానికి వచ్చాను.
వివరించండి మహనీయ, ఈ విపత్తుకు కారణమేమిటో. దీనికంతకు ఆ అసురుల ఆగడాలే కదా కారణం?
కాదమ్మా, దీనికంతటికీ కారకుడు మానవుడు.
తుచ్చమైన ఆ అల్పాయుష్కులైన స్థిరచిత్తం లేని సుడిగాలిలో గడ్డిపోచలా అగమ్యగోచరంగా సంచరించే మానవుడు దీనికి కారకుడా?
ఆ స్థిరచిత్తం లేని మానవ జాతికి చెందిన ఒక మానవుడు భూలోకంలో చేసిన ఒక అద్భుత సృష్టికి ఆకర్షితులై మన దేవగణాలన్నీ భూలోకానికి చేరుకున్నారు.
ఏమిటి మహనీయ, మానవుణ్ణే దేవుడు సృష్టించి తిరిగి అదే మానవుడి సృష్టికి దేవుడు ఆకర్షితుడు కావడమేమిటి?
<laughs> ఇందులో తప్పేమీ లేదు కదమ్మా. కోటాను కోట్ల జీవరాశుల్లో దేవుడు బాగా ఇష్టపడి సృష్టించింది మానవుడిని. అంటే మనిషి కూడా దైవాంశ సంభూతుడే కదా. అలాంటి మానవుడికి అసాధ్యమేమున్నది?
నిజమే మహానీయ, ఆ మానవ శక్తి అనన్య సామాన్యమైనదే. అయితే ఎవరా మానవుడు? ఏమా సృష్టి?
దేవకన్యలారా, కన్న కొడుకు తన కలలకు ప్రతిరూపమై ఎదుగుతూ తన ఆశల చిరుదీపములా వెలుగుతాడనుకున్న తరుణంలో మృత్యుదేవత నిర్దాక్షిణ్యంగా ఆ కొడుకును కబళించుకుని పోతే, అందరిలా కాకుండా కుందా సత్యనారాయణ అనే మానవుడు కొండంత దుఃఖాన్ని గుండెల్లో దిగమింగుకొని కొడుకు దేహానికి నూరేళ్లు ఆయుష్ పోయలేకపోయినా ఆ కొడుకు పేరు చిరస్థాయిగా ఈ భూమిపై బ్రతికి ఉండేలా ఆధ్యాత్మిక చింతనతో ఆలోచన చేసి ఆయురారోగ్యాలను లెక్క చేయక కోట్లాది ధనాన్ని వెచ్చించి దేశవ్యాప్తంగా వందలాది శిల్పాచార్యుల్ని పిలిపించి ఎంతో కాలం శ్రమించి తన కొడుకు జ్ఞాపకార్థం సురేంద్రపురిని సృష్టించి భారతదేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలతో, సప్తలోకాలతో, అన్ని యుగాలలోని ప్రముఖ ఘట్టాలను నభూతో నభవిష్యత్ రీతిలో అద్భుతమైన కళాధామాన్ని నిర్మించి తన కుమారునికి అంకితం చేశాడు. సుందరమైన కళాధామంలోని ప్రశాంతతకు తన్మయులై మన దేవగణాలన్నీ తమ తమ లోకాల్ని వదిలి సురేంద్రపురిలో తమ స్థిరవాసం ఏర్పాటు చేసుకున్నవి.
మహానీయ, అంతటి పుణ్యస్థలాన్ని సందర్శించాలని మా మనసు ఊవిళ్ళూరుతున్నది. ఆ ప్రదేశము ఎక్కడున్నదో విన్నవిస్తే.
అవశ్యము దేవకన్యలారా, ప్రపంచానికి వేద సంస్కృతిని అందించి సత్సాంప్రదాయాలను నేర్పించి భారతదేశంలోని అన్నపూర్ణలా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్లో రెండవ తిరుపతిగా పిలువబడుతున్న యాదగిరిగుట్టకు అతి సమీపాన ఈ సురేంద్రపురి సృష్టి జరిగింది.
ధన్యోస్మి మహనీయ, ధన్యోస్మి.
ధన్యోస్మి మహానీయ, ధన్యోస్మి.
అదిగో చూడు.
చూడ చూడ ముచ్చటగా నున్నది.
హలా, అల్లదిగో సురేంద్రపురి, అదే కాబోలు.
అదే కాబోలు ఏమిటి హలా, అదే సురేంద్రపురి. ఎంత సుందరముగా నున్నది.
చతుర్వేదాలకు జన్మనిచ్చిన ఓ వేదమాత.
వేద సంస్కృతి బీజాలను వెదజల్లి పుడమి తల్లిని పునీతురాలను చేసిన ఓ పుణ్యమూర్తి, ప్రాపంచిక పదార్థానికి మూలకారకురాలైన ఓ గాయత్రీమాత, సన్మంగళకరమైన నీ దివ్య దర్శన భాగ్యాన్ని ఈ కళాధామంలో ఆదిలోనే మాకు కలిగించినందులకు ధన్యవాదములు తల్లి.
ధన్యవాదములు తల్లి.
ధన్యవాదములు తల్లి.
నా మనసు మయూరంగా పురివిప్పి ఆడెను ఈనాడే. నా మనసు మయూరంగా పురివిప్పి ఆడెను ఈనాడే. ఈ సురేంద్రపురిలో ఇలా వెలసిన స్వర్గములో ఎంత హాయిలే హల, అహ ఎంత హాయిలే హల.
ఎందుకే అంత భయము? మనల్ని ఏం చేయదులే, పద.
కనులు చాలవాయి ఈ వేడుక చూచుటకై, పదముల కరువాయి అనుభూతిని తెలుపుటకై. మనిషి సృష్టి చేసి మన మనసు గెలిచినాడే, మనిషి సృష్టి చేసి మన మనసు గెలిచినాడే, మన మనసు గెలిచినాడే. ఈ సురేంద్రపురిలో ఇలా వెలసిన స్వర్గములో ఎంత హాయిలే హల, అహ ఎంత హాయిలే హల. ఈ సురేంద్రపురిలో ఇలా వెలసిన స్వర్గములో ఎంత హాయిలే హల, అహ ఎంత హాయిలే హల.
నారాయణ నారాయణ.
నారద మునీంద్రులకు ప్రణామములు.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఏదో యాగం చేస్తున్నట్టున్నారు.
త్రిమూర్తులంటే ముగ్గురు కాదు ఒక్కరే అని మానవులు విశ్వసించాలంటే ఆ మూడు లోకాలు కూడా ఒకే చోట నిర్మాణం కావాలి. ఆ లక్ష్య సాధన కోసమే ఈ యాగం.
భూలోకంలో ఒకే చోట 3 కాదు 7 లోకాల నిర్మాణం ఎప్పుడో జరిగిపోయింది. సాక్షాత్తు కలియుగ విశ్వామిత్రుడైన కుందా సత్యనారాయణ అనేవాడు చిన్నతనంలోనే స్వర్గస్థుడైన తన కుమారుడు సురేంద్ర జ్ఞాపకార్థం సురేంద్రపురిలో మహాద్భుతమైన కళాధామాన్ని నిర్మింపజేశాడు. పద్మవ్యూహం, పద్మద్వీపము, మయసభ, కురుక్షేత్ర సంగ్రామ సన్నివేశాలు, శ్రీకృష్ణుని విశ్వరూపము, ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన కళాఖండాలను నిర్మింపజేశాడు.
సర్వదేవ సన్నిధి సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామం పౌరాణిక విజ్ఞాన కేంద్రం పద్మవ్యూహం సురేంద్రపురి యాదగిరిగుట్ట వద్ద.
దేవి, నారదుడు ఈ మధ్య వైకుంఠానికి రావడమే మానేశాడే.
ఏమో ప్రభు, నాకు అదే అర్థం కావడం లేదు.
నారాయణ.
ఏమిటి నారద, ఈ మధ్య వైకుంఠాన్ని మరిచిపోయినట్టుంది?
భూలోకంలోని సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామంలోనే ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు.
భూలోకంలో సురేంద్రపురా?
ఏమిటి అక్కడున్న అంత విశిష్టత?
అక్కడున్నదంతా విశిష్టతేనమ్మా. మానవ మాతృడి అద్భుత సృష్టి అక్కడ జరిగింది. సురేంద్రపురిలో ఒకే చోట సప్తలోకాల్ని, సకల దేవతామూర్తుల్ని సృష్టించారు. ఒకే క్షణంలో అన్ని లోకాల్ని దర్శించుకునే భాగ్యాన్ని కలిగించారు. అంతేకాదమ్మా, కృత, త్రేత, ద్వాపర యుగాల్లో జరిగిన అనేక చారిత్రాత్మక ఘట్టాలను కలియుగంలో మానవుల కళ్లకు కట్టినట్టుగా నిర్మాణం చేశారు. అదో అద్భుతమైన సృష్టి.
సర్వదేవ సన్నిధి సురేంద్రపురి కుందా సత్యనారాయణ కళాధామం పౌరాణిక విజ్ఞాన కేంద్రం పద్మవ్యూహం, సురేంద్రపురి, యాదగిరిగుట్ట వద్ద.
అవును కదా?
అలా ఎంతైనా కృష్ణుడు తుంటరివాడే సుమా.
తుంటరివాడే కాదు హలా, అందగాడు కూడా.
అందుకే కదా 16,000 మంది గోపికల హృదయాలను కొల్లగొట్టి అష్టభార్యలతో ఆనందపు లోకాల్లో విహరించాడు. కన్నయ్య, మమ్మల్ని కూడా ఆనాడే నీ రేపల్లెలో గోపికల్లా పుట్టించినా ఎంత బావుండేది. 16,000 మంది గోపికలతో పాటు నీకు మరో నలుగురు గోపికలు కూడా పెరిగేవాళ్ళం కదా.
హలా, మనకు అంతటి అదృష్టమా? పద.
ఏ హలా, సప్తద్వారములే
అంటే వైకుంఠపురమే కదా? ఆహా, ఎంత రమణీయంగా ఉన్నదో కదా?
శ్రీ మహాలక్ష్మీ నారాయణులకు నమస్సుమాంజలు.
శ్రీ మహాలక్ష్మీ నారాయణులకు నమస్సుమాంజలులు.
దేవకన్యలారా, కుశలమే కదా? ఎక్కడి కుశలము తల్లి, దేవలోకాల్లో మీరంతా కనిపించకపోయేసరికి మేమంతా హడలిపోయాము. ఏం చేయమంటారు తల్లి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ తప్ప మాకున్న కర్తవ్యమేమిటి? ఆ కర్తవ్యాన్నే అనాది నుండి సక్రమంగా నిర్వర్తించుకుంటూ అదే వైకుంఠంలోనే నివాసం ఉండేసరికి విసుగు ఏర్పడింది. కనీసం స్థలమార్పు అయినా జరిగితే బాగుండునని ఎంతో కాలంగా నేను నా స్వామి తాపత్రయపడ్డాము. మా ఆరాటాన్ని గమనించినట్టుగానే కుందా సత్యనారాయణ అనే ఈ మానవుడు ఈ కళాధామాన్ని నిర్మించడం, నారదుని ద్వారా మేమీ విషయాన్ని తెలుసుకోవడం, క్షణం ఆలస్యం చేయకుండా వైకుంఠాన్ని వదిలి ఈ చోట స్థిరపడిపోవడం ఏకకాలంలో జరిగిపోయాయి. ఈ ప్రదేశము, ఈ నిర్మాణములు మమ్మల్నెంతో ఆకర్షించింది సుమా. వైకుంఠమే కాదు సుమా, ఇక్కడున్న నిర్మాణాలన్నీ నీవా నేనా అన్నట్టుగానే ఉంటాయి.
నిజమే తల్లి, ఆ వైకుంఠం కంటే ఈ వైకుంఠమే మా కన్నులకు అందంగా గోచరిస్తున్నది.
వెళ్ళండి, వెళ్ళి సందర్శించండి.
సరస్వతీ సూక్తం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యవతు. ఐం చత్వారి వాక్పరిమితా పదాని తాని విదుర్బ్రాహ్మణాయే
అమ్మా కళామ తల్లి, సుస్వరములు పలికే నీ వీణా వాయిద్యాన్ని మీటుతూ సుమధురమైన సంగీత వర్షంలో ఈ కళాధామాన్ని కూడా తడుపుతూ స్వర సంజీవనిని పంచుతున్నావా తల్లి?
జుహాత్రీణి నిహితానేంద్రయంతే తురీయం వాచో మనుష్యా వదంతే. అవం దేవీ జుజుషాణా ఘృతాచీ
నీదెంత చల్లని మనసమ్మా.
తండ్రి బ్రహ్మదేవ, సృష్టికర్తవై కూడా మానవ సృష్టిని గౌరవించి సత్యలోకాన్ని సైతం వదిలి వచ్చిన నీ వ్యక్తిత్వం ఎంత గొప్పదో తండ్రి.
శక్మాన్నో వాచముషతి శృణోతు. శ్రీం పావకానః సరస్వతి వాజేభిర్వాజినీవతి యజ్ఞం వహతి విభావసో చోదయిత్రి శ్రీజువానా చేతంతి సుమతీనాం యజ్ఞం లభే
దేవకన్యలారా, నైపుణ్యతను గుర్తించకుండా నా సృష్టే గొప్పదనుకుంటే దేవలోకాల్లో నేను ఒంటరివాడిగా మిగిలిపోవలసి వస్తుందని సత్యలోకాన్ని వీడి ఇక్కడెంతో సంతోషంగా ఉన్నాను.
సకల మానవకోటి చేసుకున్న అదృష్టానికి ప్రతీక ఈ కుందా సత్యనారాయణ కళాధామం.
సరస్వతే. సం ఉతత్వః ప్రసన్నవదర్శవా.
ఇదే క్షీరసాగర మదనం. ఈ అనంత సృష్టిలో జనన మరణాలకు అతీతంగా దేవతలంతా అమరత్వంతో బ్రతకడానికి కారణమైన చర్య ఇది. మనం సేవించిన అమృతం ఈ క్షీరసాగరము నుండే ఉద్భవించినది. అమృతమే కాదు, శ్రీలక్ష్మి, కామధేనువు, కల్పతరువు, ఐరావతము అంతులేని సంపద సృష్టి జరిగింది ఈ మదనంలోనే.
ఆహా, ఎప్పుడో జరిగిన ఈ సాగర మథనాన్ని ఇప్పుడే మన కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా సజీవ రూపకల్పన చేసిన ఈ మానవుడు అసామాన్యుడే సుమా.
అలా ఈ జలమున కాలు మోపినా నా మనసునకు మానస సరోవరము స్ఫురణకు వస్తున్నదే.
నిజమే హలా, ఇంతటి పవిత్రమైన జలములో ఇంత కాలానికి మనము తడవడం నాకును తన్మయంగానే ఉన్నది.
నమః శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర.
హరహర మహాదేవ శంభో శంకర.
నమః శివాయ.
అలా ఎవరే ఆ దుస్సాహసి కైలాసాన్నే పెకిలించబూడుతున్నాడు? మహాశక్తి సంపన్నుడైన రావణ బ్రహ్మ పరమ శివభక్తుడు. ఒకానొక సందర్భంలో శివదర్శనానికై కైలాసం వెళ్ళి అనుమతి లభించక ఆక్రోశంతో కైలాసాన్నే పెకలించి తీసుకువెళ్లే ప్రయత్నం చేశాడు. ఆహా, రావణ బ్రహ్మ అంతటి శక్తివంతుడా? ఎంతటి శక్తివంతుడైనా ఏం ప్రయోజనం? సీతమ్మను చెరపట్టి చరిత్రహీనుడయ్యాడు.
అమ్మో, స్త్రీలను చెరబట్టే ఇలాంటి వాడి దగ్గర ఎక్కువసేపు ఉండడం మనకు క్షేమం కాదు. పదండి పదండి.
దుర్గా సూక్తం. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః.
హే జగజ్జనని, ఆది పరాశక్తి, లోక కళ్యాణార్థం దుష్ట శిక్షణను ఆదిదేవుడే కాదు ఆదిశక్తి సైతం చేయగలుగుతుందని నిరూపించి
సనః పశ్యదపి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం.
యుద్ధభూమిలో రుద్రరూపినివై మహాబల సంపన్నుడైన మహిషాసురుణ్ణి సంహరించి అసురాది నుండి అన్ని లోకాల్ని కాపాడి ధర్మ సంస్థాపన గావించిన శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని, ఈ నీ దివ్య స్వరూపాన్ని సందర్శించుకునే మహాభాగ్యాన్ని మాకు ఈ కళాధామంలో కల్పించినందుకు ధన్యులము మాతా, ధన్యులము.
ధన్యులము మాత, ధన్యులము. ఏమిటి ఈ వైపరీత్యం? ఎవరు వీళ్ళంతా?
నరకాసురుడి అంశతో పుట్టిన నరరూప రాక్షసుడు, వాడి భార్య, వారి సహచరగణం.
అయితే మాత్రం దేవాది దేవుళ్ళు కొలువైన ఈ కళాధామంలోకి రాక్షసగణం ప్రవేశించడమా? ఇదెలా సాధ్యం?
అలా బలమైన కారణమొకటి ఉన్నది. అలనాడు మోహిని రూపంలో లక్ష్మీపతి దేవగణాలకు అమృతాన్ని పంచి ఖాళీ భాండాన్ని వదిలివేస్తే వాడి భార్య ఆ భాండాన్ని రుచి చూడడం జరిగింది. ఆ ప్రభావం వల్లే తన వారితో ఈ కళాధామంలోకి ప్రవేశించి చాలా రోజులుగా ఇక్కడికి వచ్చే వారిని బెదరగొట్టి తద్వారా ఈ కళాధామాన్ని అప్రతిష్టపాలు చేయాలని శత విధాలా ప్రయత్నిస్తూ ఈనాడు మన దృష్టిలో పడ్డారు. ఈ క్షణమే ఈ రాక్షసుల ఆగడాలకు అడ్డుకట్ట వేయబోతున్నాను. తండ్రి అగ్నిదేవా! అబ్బా అబ్బా,
అబ్బా, హలా, ఏమిటే ఇది? ఎన్నడూ లేనిది ఈ అలసట, ఆయాసము మనకు కలుగుతున్నది.
ఇదంతా ఈ మానవలోక ప్రభావం చెలి. ఇప్పుడు మనం స్వర్గంలో లేము కదా.
అది నిజమే అనుకో. మరిప్పుడు ఈ సమస్య తీరే మార్గమేది?
అదే ఆలోచిస్తున్నాను హలా. చెలులు, అదిగో కామధేనువు.
పదండి.
అమ్మా గోమాత, నీవు ఈ కళాధామాన్నే ఆశ్రయించావా?
దేవతలకు మాత్రమే పరిమితం చేసిన దివ్యమైన పాలధారలను మానవులకు కూడా పంచిపెడుతున్నావా తల్లి?
చెలులు, కుందా సత్యనారాయణ అనే మానవుడు ఈ కళాధామాన్ని నిర్మించి మానవులకు ఎంత మేలును చేశాడో కదా. ఇది మానవులందరూ గమనిస్తే చాలు.
హలా, కామధేనువు లోకం మారినా ఈ పాలల్లో అదే రుచి, అదే శక్తి.
నిజమే చెలి, ఈ కామధేనువు పాలు త్రాగకుండా ఈ కళాధామాన్ని సంపూర్ణంగా సందర్శించడం అసాధ్యమే సుమా.
అడవి తల్లి బిడ్డనే సమ్మక్క, పుడమి కడుపు పంటనే సమ్మక్క. అడవి తల్లి బిడ్డనే సమ్మక్క, పుడమి.
హలా, ఎవరే ఈ మాతృమూర్తులు? వారి కళ్ళలోని తేజస్సుని చూస్తుంటే నర నరాల్లో రక్తం మరిగి పౌరుషంతో హృదయం ఉప్పొంగుతున్నట్టుగా తోస్తుంది.
నిజమే హలా, వారు పౌరుషానికే ప్రతిరూపాలు. తెలంగాణ గుండెపై వెలసిన గుడిలేని గిరిజన దేవతలు తల్లి సమ్మక్క, కూతురు సారక్క.
వారిద్దరూ ఆదిపరాశక్తి అంశలే. తమ ఆత్మాభిమానంతో పాటు తమ గిరిజన రాజ్యాన్ని రక్షించుకోవడానికి తమకంటే వందల రెట్ల సైనిక బలమున్న కాకతీయులతో పోరాడి తమ జాతి కోసము ఆత్మార్పణ గావించి గిరిజనుల పాలిట ప్రత్యక్ష దేవతలై కోట్లాది భక్తులకు కొంగు బంగారమై పూజలు పొందుతున్న వీరనారీమణులు. ఆహా, ఇలాంటి వీరమాతల దర్శనాన్ని కూడా ఈ కళాధామంలో మనకు కల్పించిన కుందా సత్యనారాయణ కృషికి ముందుగా మనం ధన్యవాదములు తెలుపుకోవాలి.
హలా, ఏమిటే ఇది? పరమశివుడు ఈ విధ్వంసాన్ని ఎందుకు సృష్టిస్తున్నాడు? పొరబడుతున్నావు చెలి, అతను మహేశ్వరుడు కాడు. ఆయన జటాజూటము నుండి జన్మించిన వీరభద్రుడు. పార్వతీమాత పూర్వజన్మలో సతీదేవిగా దక్ష ప్రజాపతికి జన్మించి పరమేశ్వరునిపై మనసు పడి తండ్రికి ఇష్టం లేకున్నా ఈశ్వరుని వివాహమాడింది.
ఈశ్వరునిపై పగ పెంచుకున్న దక్షుడు తనని అవమానపరచాలని నిరీశ్వర యాగం తలపెడితే భర్త ఎంత చెప్పినా వినకుండా సతీదేవి ఆ యాగానికి వెళ్ళి తండ్రిని నిలదీసి తండ్రిచే దూషించబడి అవమాన భారంతో అదే యజ్ఞవాటికలో ఆత్మాహుతి చేసుకుంటుంది.
అది గ్రహించి రుద్రుడు రౌద్రుడై వీరభద్రుని యజ్ఞవాటికను ధ్వంసం చేసి రమ్మంటే వీరభద్రుడు వచ్చి ఇలా వీరంగం సృష్టించి దక్షుని తల తెగ నరికి వేస్తాడు. ఈ సన్నివేశములన్నీ ఆ సందర్భానికి చెందినవే. ఆహా, గతించిన చరిత్రలను సజీవంగా కనుల ముందు నిలిపిన ఈ నిర్మాణములు అద్భుతం, అమోఘం. దేవాది దేవుళ్ళంతా ఆఘమేఘాలపై వచ్చి ఈ కళాధామంలో ఎందుకు స్థిరపడిపోయారో ఇప్పుడు అర్థమవుతుంది. మానవులంతా చూడవలసినదే. పదండి.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ భజరంగి సుమతి నివాసంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ
హలా, మన అమృతము కన్నా ఈ ప్రసాదమే బహు బాగున్నదే. నిజమే హలా, ఈ కళాధామాన్ని నిర్మించి కుందా సత్యనారాయణ మానవులకు ఎంతో మేలు చేశాడు కదా. సకల మానవకోటి చేసుకున్న అదృష్టానికి ప్రతీక ఈ కుందా సత్యనారాయణ కళాధామం.
భక్తిని, ముక్తిని, వినోదాన్ని, విజ్ఞానాన్ని ఏకకాలంలో పొందాలనుకునేవారు ఈ కుందా సత్యనారాయణ కళాధామాన్ని తక్షణమే దర్శించుకోవలసిందే. జై సురేంద్రపురి, జై జై సురేంద్రపురి, జై హో కుందా సత్యనారాయణ కళాధామం.
జై సురేంద్రపురి, జై జై సురేంద్రపురి, జై హో కుందా సత్యనారాయణ కళాధామం.